అందరికీ ముందుగా తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఏదైనా ముఖ్యమైన పనిని ప్రారంభించే ముందు పంచమి, దశమి, ఏకాదశి వంటి మంచి రోజులను ఎంచుకోవడం అనేది చాలామందికి అలవాటు. వాటిని లోకం పుణ్యతిథులుగా పరిగణిస్తుంది. అలా శుభతిథిగా భావించే ఏకాదశి వాస్తవానికి ఒక స్త్రీ పేరు. మురాసురుణ్ణి సంహరించాలన్న శ్రీ మహావిష్ణువు సంకల్పంలోంచి ఏకాదశి అనే ఒక స్త్రీ ఆవిర్భవించింది అని భవిష్యోత్తర పురాణం చెబుతోంది. మురాసుర సంహారంలో ఆమె ప్రదర్శించిన సాహసానికి శ్రీహరి ఎంతో ముగ్ధుడయ్యాడు. ఎల్లకాలం నీకు నేను ప్రియమైన దానిగా ఉండాలి అని ఆమె కోరుకోగానే అంగీకరించాడు. ఆ కారణంగానే ఏకాదశికి హరిప్రియ అనే పేరు వచ్చింది. ముందు యుగాల్లో బయట బాహాటంగా సంచరించిన రాక్షసులు ఈనాటికి అంటే కలియుగం నాటికి మనుషుల హృదయాల్లో దూరి ఆలోచన రూపంలో స్థిరపడ్డారు. మనిషి స్వభావంలోంచి తొంగి చూసే దురాచారాలన్నీ వాస్తవానికి మురాసురుడి అంశాలే. అసూయ ద్వేషాలు, అలవిమాలిన అహంకారాలు, అరిషడ్వర్గాల విశృంఖల విహారాలు ఇవన్నీ మురాసురుడి అనుచరగణాలు. వాటిని సమూలంగా నిర్మూలించాలంటే మనస్సును అదుపు చేసుకోవాలి. ఆ దృష్టితోనే నా పుణ్యతిథి నాడు మానవులు ఉపవాస ఉపవాసనాది ప్రత్యేక విధుల్లో నిమగ్నమయ్యేట్లు అనుగ్రహించు అని ఏకాదశి శ్రీహరిని రెండవ కోరిక కోరింది. ఏకాదశి పర్వదినాన ఉపవాస నియమం ఆ రకంగా ఆచరణలోకి వచ్చింది. అరి అంటే శత్రువు. అరిని జయించాలంటే హరిని ఆశ్రయించటం ఒకటే మార్గం. తన్మయత్వంతో హరి సంకీర్తనలో నిమగ్నమై ఆకలిని మర్చిపోవడమే ఉపవాస దీక్షలోని ఆంతర్యం. అది ఏకాదశి రోజున మనిషిలో మరింత ఏకాగ్రతకు కారణమై ఎన్నో రెట్లు ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ఏకాదశికి మరొక పేరు కూడా ఉంది. అదే హరివాసరం. హరినామస్మరణ, ఉపవాస నియమం ఏకాదశి పూట మనిషి విద్యుక్త ధర్మాలయ్యాయి.
ఇక కొత్త సంవత్సరం వానకారుతో ప్రారంభం కావడం వైదిక కాలం నాటి ముచ్చట. అందుకే సంవత్సరానికి వర్షం అనే పేరు వచ్చింది. ప్రతి ఋతువును ప్రత్యేక యజ్ఞయాగాదులతో ఆరంభించటం ఆనాటి కాలంలో ఆనవాయితీ. యతులు, పీఠాధిపతులు, ఆచార్యులు పాటించే చాతుర్మాస దీక్షలు ఆ పరంపరలోనివి. ఆషాఢ శుద్ధ ఏకాదశికి తొలి ఏకాదశి అని పేరు. అది ఆయా ఆధ్యాత్మిక గురువుల చాతుర్మాస దీక్షలకు శుభ ఆరంభ దినం. బుద్ధుడు సైతం చాతుర్మాస వ్రతాన్ని ఆచరించినట్లుగా జాతక కథలు చెబుతున్నాయి. జైన సంప్రదాయంలోనూ ఈ ఆచారం ఉన్నట్లుగా బృహత్కథ కోశం అనే జైన గ్రంథం వివరించింది. హిందూ మత గురువుల చాతుర్మాస దీక్షల రీత్యా కూడా తొలి ఏకాదశి ఎంతో ప్రాధాన్యాన్ని కలిగి ఉంది. ద్వారకా నగరంలోని స్త్రీలచే శ్రీకృష్ణుడు చాతుర్మాస వ్రతాన్ని నిర్వహింపచేసినట్లు పద్మపురాణం కూడా పేర్కొంది. ఇక తొలి ఏకాదశికి మరొక పేరు కూడా ఉంది. అది shayana ekadashi. అందుకు గల కారణాలను పురాణాలు, వ్రత గ్రంథాలు వివరించాయి. సూర్యుణ్ణి శ్రీ మహావిష్ణువు అంశంగా ఆరాధించటం భారతీయ సంప్రదాయం. ఉత్తర దిక్కుగా సాగిపోతున్న సూర్యుడు దక్షిణ దిశగా ప్రయాణాన్ని ప్రారంభిస్తాడు. కాబట్టి దీన్ని దక్షిణాయనం అన్నారు. ఈ రోజు నుంచి రవిబింబం దక్షిణ దిక్కుగా వాలడాన్నే విష్ణువు నిద్రకు ఉపక్రమించడంగా సంకేతించారు. శేషపాన్పుపై ఆయన పవళించే రోజు కాబట్టే ప్రథమ ఏకాదశిని శయన ఏకాదశి లేదా దేవశయనిగా పిలుస్తారు. తొలి ఏకాదశికి గల రకరకాల పేర్ల వెనుక అంతరార్థాలను గమనిస్తే ఇది ఎంతటి పుణ్యదినమో తెలుస్తుంది. నేడు పాటించవలసిన విధి విధానాల పట్ల, నియమ నిష్టల పట్ల గురి కుదురుతుంది. మనిషి దిశను దశను మార్చగల తిథి ఏకాదశి మరి.
ఓకే ఫ్రెండ్స్, మనకు తెలియని ఎన్నో విషయాలను ఈరోజు తెలుసుకున్నాం. అలాగే ఈ శుభ ఏకాదశికి ఉన్న అనేకమైన పేర్ల గురించి, వాటి వెనుక గల కారణాల గురించి తెలుసుకున్నాం కదా. ఏది ఏమైనా మనలోని అసూయ ద్వేషాలను అన్నింటినీ వదిలిపెట్టేసి ప్రతి ఒక్కరూ కూడా మంచిగా బ్రతకడానికి ఇవన్నీ కూడా పనికి వస్తాయి. మరొకసారి అందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలను తెలుపుకుంటున్నాను. అలాగే దీని విశిష్టత మరి మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ఇతరులతో షేర్ చేయండి. ఇక నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మరచిపోకండి. అలాగే ఈరోజు చక్కగా పూజా కార్యక్రమాలన్నీ జరుపుకొని మీ ఇష్టప్రకారంగానే ఉపవాస దీక్షను చెయ్యండి. మంచి పనులకు ఇది ఆరంభం మరి. ఓకే ఫ్రెండ్స్, మరిక ఉంటాను. All of you take care. Bye bye.